వైఎస్సార్‌సీపీ వర్ధిల్లాలి, వైఎస్సార్‌సీపీ జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి, జగనన్న నాయకత్వం, జై జగన్.
AndariSamacharam ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గం కంచిలి మండలంలో వైఎస్సార్సీపీకి కొత్త అస్త్రం ఆవిష్కరించారు. ఎంపీపీ పైలా దేవదాస్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలకు చమరగీతం పనికి ఈ డిజిటల్ బుక్ కూటమి నేతలకు గట్టి హెచ్చరికగా నిలుస్తుందన్నారు. ఇన్నాళ్లు రెడ్‌బుక్ అరాచకాలు చూశామని, ఇకపై డిజిటల్ బుక్ శక్తిని చూపిస్తామని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదిహేను నెలలుగా అన్యాయ పాలన సాగుతోందని, వైఎస్సార్‌సీపీ కార్యకర్తలు ప్రజలపై తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. జగనన్న అండగా కార్యకర్తలకు పెద్దపేట ఉంటుందని, ఎవరికి అన్యాయం జరిగినా వెంటనే డిజిటల్ బుక్లో నమోదు చేయవచ్చని భరోసా ఇచ్చారు. D B dot wysrcp dot com వెబ్‌సైట్ ద్వారా లేదా zero four zero four nine one seven one seven one eight నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చని తెలిపారు. ప్రజా సంక్షేమాన్ని పక్కనపెట్టి కక్షసాధింపు రాజకీయాలు చేస్తున్న కూటమి నేతలకు ప్రజలే త్వరలో బుద్ధి చెప్తారని దేవదాస్ రెడ్డి గట్టిగా హెచ్చరించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మన పట్ల దౌర్జన్య ధోరణితో ప్రవర్తిస్తున్నారు. మరి అందుకోసమే డిజిటల్ బుక్ అని ఈ యాప్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. అందులో క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఈ కోడ్ని స్కాన్ చేసి మనందరం ఏ కష్టాలైనా, ఎక్కడ ఏ అటువంటి నష్టాలు మనం ఎదుర్కొన్నా సరే, ఏ అధికారుల వల్ల నష్టమైనా సరే, మనం అందులోగానే అప్లోడ్ చేసి మ్యాటర్ రాసినా, ఫోటోలు పెట్టినా, మనం వాయిస్ మెసేజ్ అందులో పెట్టినా సరే, ఇది తీరా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆఫీస్కి వెళ్తుంది. అక్కడి నుండి మన ప్రభుత్వం రాగానే వారి పట్ల ఎటువంటి చర్యలు తీసుకోవాలో మన నాయకుడు అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నాడని కార్యకర్తల కోసమే ఈ కార్యక్రమాన్ని మనం గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు, మన జగనన్న గారు ప్రారంభించారు. కాబట్టి దీన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి, దీన్ని మనం ఒక భరోసాగా తీసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.